హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మొన్న హెర్బల్ హెయిర్ ఆయిల్ తయారు చేసి వీడియో పెట్టాను కదా, అయితే ఆ వీడియో చూసి ఒక 4-5 ఆర్డర్లు వచ్చాయి. ఆ ఆర్డర్లు ప్రిపేర్ చేయడం కోసమై మేము అన్ని కూడా గ్యాదర్ చేసుకున్నాను. చూడండి, మొదటిగా రోజ్మేరీ ఆకులు, ఇవి ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకున్నాము. ఇదిగోండి తులసి ఆకులు, తర్వాత మందారం, ఎర్ర మందారం దొరకలేదు నాకు, అందుకే ఇదిగోండి ఈ మందారం తీసుకున్నాను. ఆ తర్వాత వాటి ఆకులు చూడండి, తర్వాత కరివేపాకు, తర్వాత ఇవి మెంతులండి. తర్వాత వీటన్నిటికంటే మెయిన్ ఇదిగోండి గుంట గరగరాకు. వీటన్నిటిని 2 రోజులు ఆరబెట్టి, ఎండలో ఆరబెట్టి 2 రోజుల తర్వాత ఈ ఆయిల్ తయారు చేసినట్లయితే ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. పచ్చి కూడా చేయొచ్చు, కాకపోతే త్వరగా వాడేసుకోవాలి. అలా కాకుండా ఇవన్నీ కూడా 2 రోజులు ఆరబెట్టాక మనం చేసామనుకోండి, చాలా కాలం ఒక 2 నెలలు 3 నెలల వరకు నిలవ ఉంటుంది మిత్రమా. గరగడ ఆకులు మాకు దొరకకపోతే నేను 30 కిలోమీటర్ల దూరం వెళ్ళి వీటిని తెచ్చుకున్నాను మిత్రమా. ఇంకా మిగిలినవన్నీ కూడా మా ఇంట్లోనే న్యాచురల్గా ఉన్నవే. 2 రోజుల వరకు వీటిని ఆరబెట్టి మూడో రోజు ఆయిల్ తయారు చేసేది మరలా వీడియో చేసి మీకు పెడతాను మిత్రమా. 2 రోజుల క్రితం ఇవన్నీ కూడా కోసి ఎండలో ఆరబెట్టినవి చూడండి. మందారపాకు, మందార పూలు, కరివేపాకు, రోజ్మేరీ, కోకోనట్ ఆయిల్, తర్వాత తులసాకులు, మెంతులు, గుంట గరగరాకు. 4 ఆర్డర్లు వచ్చాయి మిత్రమా. ఒక్కొక్కటి 100 ml. అయితే 100 ml oil వచ్చేసి 150 రూపీస్ పడుతుంది మిత్రమా. రేట్ అయితే ఎక్కువేం కాదు. ఇన్ని మూలికలు వేసి చేసినటువంటి ఆయిల్ 400 500 పెట్టినా కూడా దొరకదు. బ్రాండ్ వేసినవైతే 400 నుంచి 500 అట్లా ఉంటాయి. ఒకవేళ మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. బయట తెచ్చుకున్న వాటిల్లో ఖచ్చితంగా కెమికల్స్ వాడతారు. ఇవైతే ఏ కెమికల్స్ లేవు. కేవలం కొబ్బరి నూనె కూడా ప్యూర్ 100% కొబ్బరి నూనె మాత్రమే, కోకోనట్ ఆయిల్ మాత్రమే వాడుతున్నాం. తయారు చేద్దాం పదండి మిత్రమా. ఇదిగోండి మిత్రమా, ఖాళీ గిన్నె పెట్టాను చూడండి. గ్యాస్ వెలిగిస్తున్నాను. ఇదిగోండి 450 ml coconut oil. ఇదిగోండి 450 ml coconut oil చూడండి, పోస్తున్నాను.
ఇదిగోండి మొత్తం పోసేసాను, డబ్బా అయితే ఖాళీ అయిపోయింది. ఇదిగోండి మిత్రమా, ఇప్పుడైతే ఫస్ట్ మెంతులు వేస్తున్నాను చూడండి. 1.5 టీ స్పూన్ మెంతులు. ఆయిల్ అయితే లైట్గా వేడెక్కింది. వేడెక్కిన తర్వాత ఇదిగోండి ఒక స్పూను, హాఫ్ స్పూన్నర మెంతులు వేసాను. 20 నుంచి 25 కరివేపాకు ఆకులు వేసుకోవాలి మిత్రమా. ఇదిగో ఇవైతే చూడండి బురుజు వస్తుంది మెంతులు. కరివేపాకు వేస్తున్నాను చూడండి. ఇదిగోండి అది చూడండి ఎలా వస్తున్నాయో, వేడెక్కిపోయింది ఆయిల్. ఇదిగోండి తులసి ఆకులు 10 నుంచి 20. ఇవి ఆరిపోయాయిగా, సరిగా రావట్లేదు. ఇదిగోండి తులసి ఆకులు. ఇదిగోండి 2 స్పూన్లు రోజ్మేరీ ఆకులు. రోజ్మేరీ వేసాక గుంటకరాడ ఆకులు వేయాలి మిత్రమా. ఇదిగోండి వేస్తున్నాను చూడండి. నేను కప్పు నిండా తీసుకున్నాను కదా, ఇదిగోండి కప్పులో సగానికి వేసుకోవాలి. ఇది వేస్తున్నాను చూడండి. మందారపు ఆకు పువ్వు అయితే దింపుకునే ముందు 2 నిమిషాల ముందు వేసుకోవాలి మిత్రమా. చూడండి నేనైతే వేస్తున్నాను మందారపు ఆకులు. ఇదిగోండి మిత్రమా, ఇలా సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి మిత్రమా. తర్వాత ఆయిల్ రంగు మారుతుంది అన్నప్పుడు బంద్ చేసుకుంటే ఆ వేడికి చక్కగా మరి మరుగుతుంది. చూడండి లైట్గా అయితే మారుతుంది రంగు. రోజ్మేరీ ఆకులు వేసాక స్మెల్ బాగా వస్తుంది. ఇది కలుపుతూనే ఉండాలి మిత్రమా. ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి 15 నిమిషాలు పడుతుంది. మనం ఇంకా ఎక్కువ ఆయిల్ తయారు చేయాలనుకోండి ఇంకా ఎక్కువ టైం పడుతుంది. అదే కొద్దిగా అయితే మాత్రం 10 నిమిషాలు అయిపోతుంది. పోయినసారి తయారు చేసాక 10 నిమిషాలే పట్టింది మిత్రమా. చూడండి ఎలా అవుతున్నాయో.
మనకి ఇది అర్థమైపోతుంది, బుడగలు రాకుండా ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు ఆయిల్ మరిగినట్టు. వాసన మారుతున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి మిత్రమా, అది అలాగే ఆరనివ్వాలి. ఇదిగోండి బంద్ చేస్తున్నాను చూడండి, చూడండి అది గ్యాస్ అయితే బంద్ చేశాను. స్టవ్ బంద్ చేశాక 10 నిమిషాలు న్యాచురల్గా ఆరనివ్వాలి గాలికి. ఆ తర్వాత ఇదిగో చూడండి నేను వడకడుతున్నాను, ఇదంతా కూడా ఆరింది, లైట్గా ఉంది గోరువెచ్చగా. దీన్నంతా కూడా వడపోస్తున్నాను చూడండి. 450 ml oil పోసాము, ఇది ఎంత వస్తుందో చూడాలి మిత్రమా. వేస్ట్ అంతా తీసేసి ఇదిగోండి ఇలా వడకట్టి ఉన్న ఆయిల్ కూడా తీసేసాను మిత్రమా. తీసేసిన తర్వాత ఇదిగోండి మనం 450 ml ఆయిల్లో దీన్ని తయారు చేసాము. 50 ml minus అయింది, 400 ml oil అయితే తయారైంది. ఇదిగోండి చూడండి, ఈ బాటిల్లో పోసి మీకు చూపించాలని మాత్రమే ఈ బాటిల్లో నేను పోస్తున్నాను. చూడండి పోస్తున్నాను మిత్రమా. ఇది గాజు కంటైనర్ నా దగ్గర లేదు, అందుకనే ఈ బాటిల్లో పోసి అయితే మీకు చూపిస్తున్నాను. ఆర్డర్ పెట్టిన వాళ్ళకి వేరే ప్యాకింగ్ చేసి పంపిస్తాను మిత్రమా. ఇదిగోండి ఇది 750 ml bottle మిత్రమా. అయితే కరెక్ట్గా సగానికి వచ్చింది చూడండి. వారానికి 3 సార్లు తలకు పెట్టుకుంటే సరిపోతుంది మిత్రమా. మాకైతే మేము వాడాము, జుట్టు ఊడిపోవట్లేదు. తర్వాత హెయిర్ కూడా బ్లాక్ అయింది. మరి పెరిగిందో లేదో నాకైతే అర్థం కాలేదు, కానీ హెయిర్ అయితే బ్లాక్ ఉంది, హెయిర్ ఊడట్లేదు. మాదైతే పాల్వంచ ప్రాంతం మిత్రమా. పాల్వంచ, కొత్తగూడెం, భద్రాచలం ఈ దగ్గర పట్ల వాళ్ళకైతే ఆర్డర్ పెట్టుకుంటే పంపించడం కుదురుతుంది, కానీ దూరం నుంచి అయితే కుదరదు మిత్రమా. దూరంగా ఉన్న వాళ్ళకి కావాలంటే గనక ఎక్కువ ఆర్డర్ పెట్టుకుంటే మేము తయారు చేసి పంపించడానికి ప్రయత్నం చేస్తాం మిత్రమా. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరికైనా కావాలంటే గనక కామెంట్ చేయండి మిత్రమా, అడ్రస్ పెడతాను మిత్రమా అందులో. ఇది మిత్రమా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.